నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎన్నికల రిటర్నింగ్ అధికారి చంద్రమణి ఎన్నికల నియమ నిబంధనల గురించి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నామినేషన్లు ప్రక్రియ సందర్భంగా నియమ నిబంధనలు తెలియజేశారు.
కమిషన్ ఆఫ్ ఇండియా వారి విడుదల చేసిన షెడ్యూల్ మరియు ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనం ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో పోటీ చేయబోతున్న అన్ని రాజకీయ పార్టీల నుంచి మనం నామినేషన్స్ ఈరోజు స్వీకరిస్తున్నాం. తదనుగుణంగా ఈసీఐ వారి ఆదేశాలు, సిఇఓ గారి ఆదేశాలు, డిఈఓ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఎలక్షన్ నోటిఫికేషన్ని ఈరోజు ఫారం 1లో మనం విడుదల చేసి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా మేము ప్రకటించడం జరిగింది. అదేవిధంగా షెడ్యూలు ఈరోజు నామినేషన్ స్వీకరణ జరుగుతుంది. ఒక్క ప్రభుత్వ సెలవుల్లో తప్పించి 25 ఏప్రిల్ 24 వరకు నామినేషన్ స్వీకరించడం జరుగుతుందండి. అలాగే స్క్రూటినీ 26 ఏప్రిల్ 24, అలాగే withdrawal last date of withdrawal 29/4/24, date of poll మీ అందరికీ తెలిసినట్లు 13 మే 24న జరుగుతుందండి. కౌంటింగు 4 జూను 24 కౌంటింగు జరిగిన తర్వాత అంతా ఎలక్షన్ తాలూకా షెడ్యూలు కార్యక్రమాలు 6 జూన్ 24కి పూర్తి చేయబడతాయి. సో నామినేషన్ స్వీకరణకు సంబంధించి అన్ని విధి విధానాలు పాటించడం జరిగిందండి. అదేవిధంగా సెక్యూరిటీ కూడా మేము ఎన్షూర్ చేయడం జరిగింది పోలీసు వాళ్ళతో. ఈసీఐ ఇచ్చిన రూల్స్ ప్రకారము 100 meters and 200 meters కూడా డిమార్కెట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా మోర్ దాన్ 74 పీపుల్ అందరూ ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. సో నామినేషన్ స్వీకరణ పీస్ఫుల్గా జరుగుతుందని ఆశిస్తూ దానికి మీ అందరి సహకారం కావాలని కోరుతూ నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you. Nomination timings ప్రతిరోజు 25 వరకు 11 గంటల నుంచి 3 గంటల వరకు నామినేషన్ సమయం అండి, నామినేషన్ స్వీకరణ సమయం.
ఈరోజు స్టార్ట్ అయిన సందర్భంగా ఇక్కడ ఈరోజు ఒక ఇద్దరు ఇన్స్పెక్టర్స్, ఒక నలుగురు ఎస్ఐస్, ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఈ ఎలక్షన్స్ లో ఈ నామినేషన్స్ ప్రక్రియలో కొన్ని నియమ నిబంధనలు ఎలక్షన్ కమిషన్ విధించింది. ఎంఆర్ఓ ఆఫీస్ లో నామినేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ నాలుగు వైపులా 100 మీటర్స్ మార్కింగ్ చేయడం జరిగింది. ఈ 100 మీటర్స్ మార్కింగ్ ఏంటంటే ఇక్కడికి వచ్చే నామినేషన్ ఏ పార్టీ వ్యక్తి కానీ ఇండిపెండెంట్ వ్యక్తి కానీ అక్కడికి వచ్చినప్పుడు ఆ నామినేషన్ 100 మీటర్స్ దగ్గర అతను ఎంతమందితో వచ్చినా అక్కడే ఆపేయడం జరుగుతుంది. ఈ పెరిపెరి వరకు 3 వెహికల్స్ అయిన తర్వాత ఓన్లీ 5 మంది వ్యక్తులు మాత్రమే లోపలికి పంపిస్తాం విత్ క్యాండిడేట్. ఆయన ఎవరైతే తెచ్చుకుంటాడో ఆయన్ని ప్రాపర్ గా ప్రిస్కింగ్ చేసి వాళ్ళందరినీ ఎలాంటి సెల్ ఫోన్లు అలౌ చేయకుండా వాళ్ళకి లోపలికి పంపించడం జరుగుతుంది. ఇక్కడ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు నామినేషన్ చేసే వ్యక్తులు ఆ నియమ నిబంధనలు కట్టుబడి ఉండాలని కోరుతున్నాము. అక్కడన్న బందోబస్తు సిబ్బంది సహకరించి ఆ వెహికల్ పార్కింగ్ లో వెహికల్స్ పెట్టాలి. ఈ నిబంధనలు అందరూ పాటించి మాకు పోలీసుకి సహకరించి నామినేషన్స్ శాంతియుతంగా జరిగేట్టు సహకరిస్తారని చెప్పేసి పోలీస్ తరఫున అందరికీ, అన్ని పార్టీ నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకి అందరికీ విజ్ఞప్తి చేయడం అయింది. Thank you.